Welcome to A T V. Doctor B R అంబేద్కర్ సేవా సమితి యూఏఈ వారి ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
జన మనకింత బలమున్న, మనకిన్ని ఓట్లున్న ఐక్యతే లేకున్నమా? విడదీసి పాలించు మనువాద కుట్రలను పసిగట్టలేకున్నమా? ఎనడు రానున్నదో మన రాజ్యము, ఎవడాపుతున్నాడో మన గెలుపును? అంబేద్కరు ఓలే బహుజన, ఆత్మగౌరవం ఉండాలి బహుజన. కాన్షీరామోలే బహుజన, ఈ దేశాన్ని గెలవాలి బహుజన. కలవాలి, నిలవాలి, గెలవాలి మనం. కలవాలి, నిలవాలి, గెలవాలి మనం. కలవాలి, నిలవాలి, గెలవాలి మనం. ఈ దేశాన్ని ఏలాలిరా. ఎనడు రానున్నదో మన రాజ్యము, ఎవడాపుతున్నాడో మన గెలుపును? ఎనభై ఐదు శాతమున్నోళ్ళము ఎందుకు గెలలేకపోతున్నాము? జై భీమ్, జై భీమ్.
అదే రకంగా మనం చెప్పుకుంటూ పోతే మన మహనీయుని జయంతి ఈరోజు మనము ఈ యుఏఈలో జరుపుకోవడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. మరి ఇక్కడ రాసింది బోధించు, సమీకరించు, పోరాడు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రూపులో ఉన్నవారు కమిటీ మెంబర్స్ కానీ మెంబర్స్ కానీ ప్రతి ఒక్కరూ ఈ యుఏఈలో అంబేద్కర్ సేవా సమితిలో కొనసాగాలని, ప్రతి ఒక్కరూ బరువు బాధ్యతలు తీసుకోవాలని, ఇంకా కొంతమందికి ఎన్నిసార్లు చెప్పినా ఎన్నేళ్ళు పోరాడినా కొంతమందికి అవగాహన రావట్లేదు. అయితే ఆయన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు ఆయన చిన్నతనంలో ఎంతో కష్టపడి ఆయన చదువుకొని ఈరోజు మనకంటూ ఒక రాజ్యాంగం రచించి ఓటక్కు అనే వజ్రాయుధాన్ని సంపాదించి మన చేతిలో పెడితే ఇంకా కొంతమంది కూడా అవగాహన రాకుండా పోతుంది. జై భీమ్. అలాగే ఒక్కరోజు సంవత్సరం.
ఒకే ఒక రోజు మనం చెప్పుకునేది మన మహనీయుని గురించి. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు చిన్నప్పుడు స్కూల్లోకి వెళ్తే ఆయనను నువ్వు స్కూల్లోకి లోపలికి రావద్దు, నువ్వు అంటరాని వాడి, నువ్వు బయటనే ఉండాలి అని ఆయనను గేట్ బయటే ఉంచి ఎంతోమంది పిల్లలు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, ఎంతోమంది ఆయనను అవమానిస్తే ఆయన స్కూల్లోకి రాకుండా అదే స్కూల్ బయట ఉండి కిటికీ బయట నుంచి తొంగి తొంగి చూసుకుంటూ ఆయన ఒక దొంగలాగా బయట ఉండి చదువుకున్న గడియలు, ఎన్నో అవమానాలు, చాలా ఆయన అవమానపడ్డ విషయాలు తలుచుకుంటే నాకు ఈరోజు ఈ స్టేజ్ మీద కళ్ళకు నీళ్ళ చేస్తుంది. అయితే ఇప్పటికి కూడా మన కోసం ఆయన ఎంతో పోరాడుతూ ఎన్నో రాజ్యాంగం మనకు రచించి ఇక్కడ మనకు ప్రతి ఒక్క హక్కు కల్పించి ఓటా కాగితాన్ని ఇస్తే ఈరోజు ఆయన గురించి ఒక్కరోజు మీటింగ్ రాని పరిస్థితి ఉన్నది ఈరోజు. అదేవిధంగా ఈ భారత లోపల గత నాలుగు సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడుకుంటూ కమిటీని ఏర్పాటు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నా. ఈరోజు నాకు చాలా బాధాకరమైన విషయం, ఎందుకంటే చాలామంది ఆయన గురించి చెప్పడానికి భయపడతారు, చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకంటే మనము ఇంకా తక్కువ వాళ్ళమే. కొందరికి ఉంది ఆయన మాలమారి వాళ్ళు, ఆయన గురించి మనం ఏం పోయేది అని కొంతమంది, అసలు మనకు ఆ మీటింగ్ పోతే మనకేమొచ్చేది అని ఇంకా చాలా విషయాలు ఎన్నో ఉన్నాయి. కానీ మనకు తక్కువ సమయం టైం ఉండడం వల్ల నేను తొందరగా ముగించుకుంటాను. ఇంకో కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఆయన మన కోసం ఎన్నో కష్టపడి ఎంతో మనకు రాజ్యాంగం రచించి మనకు ఓటక్కనే వజ్రాన్ని ఈరోజు మన చేతికి అందిస్తే అతన్ని లెక్క చేయకుండా కొంతమంది తిరుగుతున్నారు. అది మార్చుకోవాలి. మనం ఆయన ఆశయాల కొరకు మనం ఎంతైనా పనిచేసే కృషిగా ఉండాలి. అదే విధంగా ఎల్లప్పుడూ ఈ అంబేద్కర్ సేవా సమితిని నడిపిస్తూ ముందుకు తీసుకెళ్తానని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన తమ్ముళ్లకు, అన్నలకు, అక్కయ్యలకు ప్రతి ఒక్కరికి జై హింద్.
జై భీమ్. ధన్యవాదాలు శ్రీ నల్ల నరసయ్య గారు.
Thanks for watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four channel.